Everyone, welcome back to my channel Sahana Kodam. ఈ వీడియో వచ్చేసి వినాయక చవితి ఫుల్ లాగ్ అనమాట. సో ఇందులో మొత్తం వాయిస్ ఓవర్ తాతయ్యతో ఇప్పించేశాను, అంటే వ్రతకల్పం మొత్తం తనతో చదివించాను. సో ఇంకా ఇక్కడ నుంచి వ్రతకల్పం మీరే వినేసేయండి.
దర్శించి నమస్కరించి, ఋషివర్య, నేను రాజ్యాధికారాన్ని సమస్త వస్తువాహనములను పోగొట్టుకున్నాను. ఈ కష్టాలన్నీ తీరి పూర్వవైభవం పొందేలా ఏదైనా సులభమైన వ్రతాన్ని చెప్పండి అని ప్రార్థించాడు. అప్పుడు సూతుడు ధర్మరాజుకు వినాయక వ్రతము చేస్తే కష్టాలు తొలగిపోయి సమస్త సౌఖ్యాలు కలుగుతాయంటూ ఇలా చెప్పసాగాడు. ఒకసారి కుమారస్వామి పరమశివుని దర్శించి, తండ్రి, మానవులు ఏ వ్రతం చేయడం వలన వంశవృద్ధిని పొంది సమస్త కోరికలు తీరి సకల శుభాలను విజయాలను వైభవాలను పొందగలుగుతారు, అటువంటి వ్రతాన్ని చెప్పండి అని కోరాడు. అందుకు శివుడు, నాయన, సర్వ సంపర్కము ఉత్తమము, ఆయుష్కామాద్య సిద్ధిప్రదము అయిన వినాయక వ్రతం అనేది ఒకటి ఉంది. దాన్ని భాద్రపద శుద్ధ చవితి నాడు ఆచరించి రోజు ఉదయమే నిద్రలేచి స్నానం చేసి నిత్యకర్మలు నెరవేర్చుకుని తమ శక్తి మేరకు బంగారంతో కానీ వెండితో కానీ లేదా మట్టితో కానీ విఘ్నేశ్వరుడి బొమ్మను చేసి తమ ఇంటికి ఉత్తర దిక్కులో బియ్యాన్ని పోసి మండపాన్ని నిర్మించి అష్టదళ పద్మాన్ని ఏర్పరిచారు. అందులో గణేశుని ప్రతిమను ప్రతిష్ఠించాలి. అనంతరం శ్వేత గంధాక్షంతలు, పువ్వులు, పత్రాలతో పూజించి ధూపదీపాలను, వెలగనేరేడు మొదలైన ఫలములను రకమునకు 21 చొప్పున నివేదించారు. నృత్య తమ్ముడు ప్రసేనుడు ఆ మణిని ధరించి వేటకు వెళ్ళాడు. ఒక సింహం దాన్ని మాంసఖండం అనుకుని అతన్ని చంపి మణిని తీసుకుపోయింది. అప్పుడు ఒక భల్లూకం ఆ సింహాన్ని చంపి మణిని తన కుమార్తె జాంబవతికి ఇచ్చింది. ఆ తర్వాత మణి కోసం తన తమ్ముని కృష్ణుడే చంపాడని సత్రాజిత్తు పట్టణంలో చాటించాడు. అది విన్న కృష్ణుడు చవితి సమేతుడై అడవికి వెళ్ళి వెతకగా ఒకచోట ప్రసేనుని కళేబరం, సింహం కాలిజాడలు, ఎలుగుబంటి అడుగులు కనిపించాయి. ఆ దారిన వెళ్తూ ఒక పర్వత గుహ ద్వారాన్ని చూసి కృష్ణుడు ఆ గుహలో గుహలోపలికి వెళ్ళి మణిని చూశాడు. దాన్ని తీసుకుని వస్తుండగా ఒక యువతి ఏడవడం ప్రారంభించింది. అది చూసి జాంబవంతుడు కృష్ణుడితో తలపడ్డాడు. ఇద్దరి మధ్య 28 రోజులు యుద్ధం జరిగింది. తనని ఓడిస్తున్న వ్యక్తి శ్రీరాముడే అని తెలుసుకుని, దేవా, త్రేతాయుగంలో నా మీద వాత్సల్యంతో నువ్వు వరం కోరుకోమన్నావు. నీతో ద్వంద్వ యుద్ధం చేయాలని కోరుకున్నాను. అప్పటి నుంచి మీ నామస్మరణ చేస్తూ యుగాలు గడిపాను. ఇన్నాళ్లకు నా కోరిక నెరవేరింది అంటూ ప్రార్థించగా శ్రీకృష్ణుడు శమంతకమణిని అపహరించినట్టు నాపై ఆరోపణలు వచ్చింది. మణి కోసం ఇలా వచ్చాను, ఇవ్వమని కోరాడు. జాంబవంతుడు శ్రీకృష్ణునికి మణితో పాటు తన కూతురు జాంబవతిని కూడా ఇచ్చాడు. పట్టణానికి వచ్చిన శ్రీకృష్ణుడు సత్రాజిత్తును రప్పించి చిన్న పెద్దలను ఒకచోట చేర్చి యావత్ వృత్తాంతం చెప్పాడు. సత్రాజిత్తుకి తిరిగి ఇచ్చేశాడు. దాంతో సత్రాజిత్తు అయ్యో లేనిపోని నిందలు మోపి తప్పు చేశానని విచారించి మణితో పాటు తన కూతురు సత్యభామను భార్యగా సమర్పించి క్షమించమని వేడుకున్నాడు. శ్రీకృష్ణుడు సత్యభామను చేపట్టి మణిని తిరిగి ఇచ్చాడు. ఒక శుభముహూర్తాన జాంబవతి సత్యభామలను పరిణయమాడాడు. దేవాదులు మునులు కృష్ణుడిని స్తుతించి, మీరు సమర్థులు గనుక నీలపనింద బాపుకున్నారు, మా పరిస్థితి ఏంటి అని అడగ్గా భాద్రపద శుద్ధ చతుర్థి నాడు ప్రమాదవశాత్తు చంద్రుని చూసిన వాళ్ళు గణపతిని పూజించి ఈ శమంతకమణి కథను విని అక్షింతలు తలపై చల్లుకుంటే నీలపనిందలు పొందరు అని చెప్పాడు కృష్ణుడు. అప్పటి నుంచి ప్రతి సంవత్సరం భాద్రపద శుద్ధ చవితి నాడు దేవతలు, మహర్షులు, మానవులు తమ తమ శక్తి కొద్దీ గణపతిని పూజించి అభీష్ట సిద్ధి పొందుతూ సుఖ సంతోషాలతో ఉన్నారు.
ఇలా నాకు నచ్చిన నైవేద్యాలను చేసి దేవునికి సమర్పించి ఈసారి బాగా జరిగింది అనిపించింది. ఇంకోసారి ఇంతకంటే బాగా చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. అండ్ నా ఛానల్ని ఇంకా ఎవరైనా కొత్తగా చూసే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్.